ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదే విధముగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జులై నెల ఇరవైవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దిన ఫలితాల ప్రకారం వీరితో బంధము అనేది మీకు దూరం కాబోతుంది, అసలు ఎవరి ద్వారా ఈ యొక్క సంఘటన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, అసలు ఎవరు మీ నుండి దూరం కాబోతున్నారు, ఎటువంటి పరిణామాల వల్ల ఈ యొక్క సమస్య అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదే విధముగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అందరికీ ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక అదే విధముగా మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక mesha rasi అనేది రాశి చక్రంలోని మొదట రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేషరాశి వారికి అధిపతి చూసినట్లయితే కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అదే విధముగా దేనినైనా సాధించగలం అనేటువంటి పట్టుదల అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అదే విధముగా ఈ యొక్క రాశి వారు ఏ పనిని అయితే మొదలు పెడతారో అంటే ఆ యొక్క పనిని విజయవంతాన్ని సాధించే వరకు ఆ యొక్క పనిని వదిలిపెట్టినటువంటి ఒక మనస్తత్వం కలవారే ఈ యొక్క రాశి వారు ఉంటారు. వీరి యొక్క స్నేహితులను వెనకంజు వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంపై ఎన్ని నిందలు ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక అదే విధముగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క శక్తిని మీరు తిరిగి పొందడానికి మీకు విశ్రాంతి అయితే చాలా అవసరము అండి. డబ్బు విలువ అనేది మీకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క డబ్బు విలువను మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీకు మీ యొక్క అవసరాలకు కావలసినటువంటి ధనము అనేది ఈ రోజు అయితే మీ యొక్క చేతికి అందదు. మీరు చేసేటటువంటి సమయానుకూల సహాయమును ఒకరికి తమ యొక్క దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ఇక అదే విధముగా మీ యొక్క ప్రేమ వ్యవహారాలను మీరు బిగ్గరగా అరచి బయట పెట్టవలసినటువంటి పనులు ఏమీ లేవు. ఇక అదే విధముగా కొంతమందికి వ్యాపారము, విద్య అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఇక మీరు అయితే ఈ రోజు మీ మీ పనుల నుండి మీ యొక్క కార్యాలయాల నుండి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు మీ యొక్క వాహనాలను అయితే జాగ్రత్తగా నడపవలసినటువంటి పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేనిచో దీని ఫలితంగా చాలా రోజులు మీ యొక్క అనారోగ్య పరిస్థితులకు గురి అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు వహించండి.
ఇక మీ యొక్క వైవాహిక జీవిత విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో మరీ సరదాగా లేకుండా గడిచిపోతుంది. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కాస్త మాట్లాడుతూ ఏదైనా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉండండి. మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి అదేవిధంగా మీరు పడేటువంటి వాటి నుండి మీరు కొంతమేర ఉపశమనము అనేది కలిగించుకోవడానికి ఆవాల నూనె అనేది ఉంటుంది కదండి, ఆ యొక్క నూనెలో మీ యొక్క ముఖము యొక్క ప్రతిబింబాన్ని చూసుకొని అదే ఆవాల యొక్క నూనెలో ఏదైనా ఒక పిండి పదార్థాన్ని కలిపి ఒక తీపి పదార్థంగా తయారు చేసి పక్షులకు పెట్టండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క ఆర్థిక పురోగతిని అనేది ఖచ్చితంగా చూడగలుగుతారు. అసలు ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే అసలు ఎవరితో మీకు బంధము అనేది దూరం కాబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం మీకు ఎంతో ఆప్తులుగా ఉండేటువంటి వ్యక్తులతో మీ మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు కాస్త చాలా పెద్ద మనస్పర్ధలుగా మారి మీ యొక్క బంధము అనేది దూరం అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటువంటి వాతావరణంలో ఉండేటువంటి వారు కావచ్చు, లేదంటే మీకు చాలా క్లోజ్ గా ఉండేటువంటి మీ యొక్క స్నేహితులు, లేదంటే మీ యొక్క ఆప్తులు కావచ్చు. ఈ విధంగా వారిలో ఎవరో ఒకరితో గొడవలు జరిగి చిన్న విషయము కాస్త పెద్ద విషయంగా మారి మీ బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు అయితే మీ యొక్క బంధాలు నిలుపుకునేటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి కాబట్టి వాటిని అదుపు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క చేతుల్లోనే ఉంటాయి. ఒకవేళ వారు మీతో రూట్గా మాట్లాడినప్పటికీ కూడా మీరు కూడా ఆవేశంలో ఉన్నప్పుడు కఠినమైనటువంటి మాటలను అయితే మాట్లాడకండి. మీకు కోపం అనేది తగ్గినాక ఇద్దరూ కూడా చక్కగా పరిష్కరించుకోండి. మీ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. ఒకవేళ వారు మీతో కఠినంగా ఉంటున్నారు అని చెప్పి మీరు కూడా వారితో కఠినంగా మాట్లాడినట్లయితే మీ యొక్క బంధము అనేది దూరం అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బంధాలను కాపాడుకోవడంలో కొన్ని కొన్ని విషయాల్లో రాజీ పడడం వల్ల కూడా ఎటువంటి తప్పు అనేది ఉండదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఈ యొక్క రాశి కలిగినటువంటి వ్యక్తులు అయితే ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలను గనక ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు అయితే సానుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ఖచ్చితమైనటువంటి తగినటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు. ఇది వరకు ఆ యొక్క నిర్ణయాన్ని నిర్ణయించుకోవడం అయితే మీరు అయితే చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఈ రోజు అయితే దాని పట్ల ఒక నిర్ధారణ అనేది చేయబోతున్నారు. ఇక అదే విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, అదే విధంగా నూతన వ్యాపారాల కోసం నూతన పెట్టుబడుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింప చేయాలి అనేటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వ్యక్తులకు మీకు జాతక ఫలితాల ప్రకారం మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఈ రోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదే విధంగా ఉద్యోగస్తులకు చూసినట్లయితే సానుకూలమైనటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. ఇక అదే విధంగా ఇది వరకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎవరైతే మీ యొక్క సవాళ్ళను ఎదుర్కొంటూ వచ్చారో వాటిని అన్నిటినీ కూడా చక్కగా అధిగమించుకోగలుగుతారు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు. ఇక అదే విధంగా మీ యొక్క పై అధికారులచే ప్రశంసలను కూడా అందుకోనున్నారు. ఇక అదే విధముగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే మీ మీ రంగాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు ఉన్నారో, అదేవిధంగా వారితో పాటు వ్యవసాయ రంగంలో స్థిరపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వీటితో పాటు కొన్ని కొన్ని రంగాల్లో ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎదురు చూసేటువంటి అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. కళలు, సాహిత్యము ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు అనే చెప్పాలి. ఇక అదే విధముగా వాటిలో స్థిరపడి ఉండేటువంటి వ్యక్తులకు వాటిలో మంచి మంచి విజయాలను పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదే విధముగా విద్యార్థిని విద్యార్థులకు చూసినట్లయితే మంచి సానుకూలమైనటువంటి ప్రతిభా అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు రాసినటువంటి పరీక్షల్లో అయితే మంచి ఉత్తీర్ణతను అయితే సాధించుకోబోతున్నారు. మీ యొక్క శారీరక సౌష్ఠత్వం కోసం మీరు అయితే క్రీడల్లో సమయాన్ని అయితే ఎక్కువగా గడపనున్నారు అండి. స్త్రీల కోసం పురుషులు, పురుషుల కోసం స్త్రీలు సహకారాలతో వ్యాపారాల్లో మంచి లాభాలను అయితే గణించనున్నారు. దూరపు బంధువుల నుండి వచ్చేటువంటి ఒక శుభవార్త అనేది మీ యొక్క ఇంటిని, మీకు అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు అందరినీ కూడా ఒక సంతోషభరితమైనటువంటి క్షణాలుగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ప్రేమ అనేది సానుకూలమైనటువంటి భవనాలుగా వికసించనుంది. మిమ్మల్ని చక్కగా సంధింప చేసేందుకు ప్రేమ అనేది సిద్ధంగా ఉంది. ఆ యొక్క ప్రేమలో మీరు సంధింప చెందడంతో మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేసినటువంటి మీ యొక్క స్నేహితులతో వారితో దూరంగా ఉండవలసినటువంటి సమయం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. మీరు గనక మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే ఈ రోజు అయితే అది అంతా కూడా దొరికి మీ యొక్క జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి రోజుగా ఈ రోజు మిగిలిపోబోతుంది. ఇక అదే విధముగా ఈ రోజు అయితే మీరు చాలా ఆశామోహితులై ఉంటారు. ఇక అదే విధముగా ఎవరైతే చాలా కాలంగా రుణాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అయితే ఈ రోజు బాగా కలిసి రాబోతుంది అనే చెప్పాలి. ప్రేమ స్నేహ బంధాలు అనేవి ఇంకా విచ్చుకొని ఎక్కువగా పెరుగుతాయి అనే చెప్పాలి. మీ యొక్క సొంతమైనటువంటి రహస్య వ్యవహారాలు ఏమైనా ఉండినట్లయితే అవి మీ యొక్క ప్రతిష్టతను భంగం కలిగించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారాలకు ఇటువంటి అంశాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఉంటుంది. మీరు అయితే మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయాన్ని అయితే సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. లేనిచో మీరు అయితే మీ యొక్క జీవితంలో వెనకబడిపోవాల్సి ఉంటుంది. కానీ జీవితం అంతా కూడా మనదేలే అని భరోసా అయితే పడవద్దండి. జీవితం కోసం అయితే జాగ్రత్త పడాలి. భద్రత తీసుకోవడమే నిజమైనటువంటి ప్రమాణము అని గుర్తించండి. మీరు చేసినటువంటి పాత పెట్టుబడులు లాభదాయకమైనటువంటి రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచూ కూడా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని ఈరోజు అయితే మీరు అర్థం చేసుకుంటారు. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపినటువంటి సమయం చాలా ముఖ్యమైనది అని అది మీ యొక్క జీవసత్యలను మరలా ఉత్తేజితం చేస్తుంది. ఇక వ్యక్తిగత మార్గదర్శకము అనేది మీ యొక్క బంధుత్వాలను మెరుగుపరుస్తాయి.
ఎంత తీరక పోలేనటువంటి పనుల్లో ఉన్నప్పటికీ కూడా మీరు గనక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోగలుగుతారు. ఇది మీ యొక్క భవిష్యత్తుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. స్వర్గము అనేది భూమి మీదే ఉందని మీ యొక్క జీవిత భాగస్వామి ఈ రోజు అయితే మీకు తెలియపరుస్తున్నారు. మీకంటే పెద్దవారితో మీకు గొడవలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కావున మీరు మీ యొక్క కోపాన్ని అయితే నియంత్రించుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఈ విధముగా కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతమైనటువంటి అంశాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలి. కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి. సీతమ్మ వారిని, శ్రీరాముల వారిని కూడా ప్రార్థించండి. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇక హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు జీవితంలో ఏదైనా మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్